హాయ్ అండి, మా అక్క వాళ్ళ ఇంట్లో పెళ్ళండి. అయితే మా అక్క వాళ్ళ ఇంట్లో పెళ్లి కొడుకుని చేశాక తెల్లారి మా పెద్ద తమ్ముడు వాళ్ళు తీసుకొచ్చి పెళ్లి కొడుకుని చేశారు. మరి పెళ్లి కొడుకుని ఎలా చేశారో ఏంటో చూసేద్దామా. విలేజ్లో ఇంట్లో వాళ్ళు పెళ్లి కొడుకుని చేశాక తర్వాత ఎవరైనా చేయాలి అనుకుంటే ఇలాగే చేస్తారండి. చుట్టుపక్కల వాళ్ళని పిలుచుకొని ఇలా సింపుల్గా చేసుకుంటారు. పెళ్లి కొడుకుని చేసి బట్టలు పెట్టి భోజనం పెట్టి పంపిస్తారు. ఇప్పుడు కూడా తమ్ముడు వాళ్ళు చేస్తున్నారు. పెళ్లి కొడుకుది పొరుగురండి. పొరుగురు నుంచి మా ఇంటికి తీసుకొచ్చి పెళ్లి కొడుకుని అయితే చేస్తున్నాము. పనుల కాలం కాబట్టి జనం ఎవరు రాలేదండి. నేను మా మరదలు చేస్తున్నాము పెళ్లి కొడుకుని. పెళ్లి వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే పెళ్లి కొడుకుని చేయడం చూడండి. పార్ట్ టూలో పెళ్లి చూద్దాము.
రా, నైటీ మీద ఉన్నావురా.
రాయ్ మోహన్ గారు.
ఎవరన్నా?
సరిగ్గా రాయ్, భూపురావంతా.
రాత్రంతా ఎక్కువ రాసేసాం పసుపు.
మాకు ఇద్దరు పెట్టాక నేను ఇద్దరు పెట్టి
మొఖం అంతా మంట మంట వచ్చేసింది రాత్రి.
లేదా?
నాకు నవ్వులే ఇలగలగలగల రుద్దేసింది పట్టుకొని.
రాస్తున్నాను.
ఇద్దరు పెట్టలేదు. నేను బడికాడ నుంచి వచ్చింది, బడికాడ ఉంటే తీసుకొచ్చింది.
చేతి మీద ఈ మీద ఏమైనా పెద్ద అంటే ఎదర రాస్తుంటాను.
పొద్దున్న తీసుకొస్తారా?
ఇంతకెత్తమా వచ్చా? పొద్దున్న తీసుకొస్తే ఇప్పటికి అయిపోయి చేస్తాను. ఇంతకెత్త
అమ్మ మూడింటికి తగులుకున్నాడు, అక్కోళ్ళు లేకూడదని. ఉప్మా చేయండి, సలారిపోద్ది బేగా.
మూడింటిలో కూడా లేగలేదు.
లేగలేదు, పొద్దున్న లేసాం. రాత్రి పదకొండు అయిపోయింది.
ఏ పండు బాగున్నావా? చిన్నడు.
మొహానికి కూడా రాసి.
మోహన్ రాస్తున్నాను బాబు.
ఎక్కడి నుంచి
తలకు కూడా.
అలా నుంచి వచ్చావా?
నువ్వేమొద్దా?
పసుపు రాయడం అయితే అయిపోయిందండి. పెళ్ళికొడుకు స్నానం చేస్తాడు, మేమేమో వంట పని చూసుకుంటాము. వంట అంటే గారెలు వేసి పాయసం చేసామండి, సేమియా పాయసం.
ఇటు చేస్తున్నారు ఏంటమ్మా? మామూలుగా అన్నం తినకుండా వచ్చి తింటానంటే ఇలా తిన్నాం.
వేసింది మళ్ళీ ఊరుకో పెద్ద కాకుండా.
ఉమ్.
పెదబుజ్జి, మీ చెల్లి చూడు గారెలు ఎలాగేసిందో. అసలు ఒక్కటి కూడా చిల్లుగారెలాగా ఉందా నీకు? మీ చెల్లి చేసిన గారెలు నచ్చితే కామెంట్ పెట్టు.
వచ్చి పసుపు వచ్చి
చూడు.
దీంతో పెట్టు, పైన కింద పొట్టు. అది తీసే పొల మొక్క. ఇంకొక అంత ఇటు టేపున, అది కాదు ఈ టేపున.
తీస్తున్నావా?
చేయి మీద
తీస్తున్నాను.
ఫోటో కూడా తీ.
నుంచో.
నవ్వు.
పెళ్లి కొడుకుని చేయడం అయిపోయిందండి. ఆశీర్వాదం ఇచ్చి ఇంటి దగ్గర అప్పచెప్పి వచ్చేసాడు తమ్ముడు. ఈరోజు పెళ్లి కొడుకుని చేయడం అయితే చూసాం కదా, రేపు పెళ్ళి చూసేద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. రేపు పెళ్లి వీడియోలో కలుద్దాం. Thank you for watching.